శాంతి వెళ్ళిపోయింది కానీ ఈసారి అలా కాదు తను రాక ముందే ఇప్పుడే ఈ పశు పారేట్రా దరిద్ర నాయనా ఒరే అలా పారేసి తన సున్నితమైన చేతుల మీదుగా దీన్ని తిరిగి తీసుకోవడంలో ఓ గొప్ప త్రిల్లుందిరా అవన్నీ నీకు అర్థం కావుగాని కాలేజీ వదిలేరో లేదో ఒకసారి చూసా కింద పడిపోయింది బాబు కింద థ్యాంక్స్ అమ్మా చాలా థ్యాంక్స్ నువ్వు నలభై సంవత్సరాల క్రితం ఈ పని చేసుంటే నాలాంటి వాళ్ళు ఎవరైనా సంతోషించి ఉండేవారు మంచిదమ్మా రేరా రోయ్ నేను అడిగాను నీ పెళ్లి మాటరా ఏడురా మాట్లాడవ వస్తుంది ఆ రోజు వస్తుందిరా అలాంటి అప్పలమ్మలు చేసుకుంటానా నేను ముందు నాకు నచ్చిన ఓ పిల్లని చూసుకోవాలి తను నేను ప్రేమించేసుకోవాలి అప్పుడు పెళ్లి చేసుకోవాలి ఆ పిల్లకి నాలుగు చేతులు పదహారు పెదవులు లాంటి స్పెషల్ క్వాలిటీస్ ఉండాలన్న రూల్ ఏమైనా పెట్టుకున్నావా అలా ఏది జన్మని పెళ్లి కాదు అలా ఏం కాదురా ప్రేమించడానికి నాకు కావలసిన అమ్మాయి మంచి పొడగర ఉండాలి అంటే నాలాగా కాదు నాలాగా నడక అందంగా ఉండాలి అతిలోక సౌందర్యవతి కానక్కర్లేదు ఉండాలి కంఠస్వరం అందంగా ఉండాలి గొంతు పచ్చి పిలిచి ఎవరు రాజకీయాలి ఒట్టురా నేను కాదు ఇప్పుడు ఏమంటావు ఎవరో వచ్చినట్టు ఎవరు కిచికిచి కంట్రే కిచికిచి కలారే మీరే కంగారు పడకండి మావా తెలుగు వాడే కొంచెం ఆనందం ఎక్కువైనప్పుడు అలా భాష పాడతానులేండి మీరు రండి మీరు రండి మీతో ముఖ్యమైన పని ఉండొచ్చాను చెప్పండి తక్కువ చేస్తాం ఈ రూమ్ అద్దెకు కావాలన్నా సరే ఐదు నిమిషాలు ఖాళీ చేసి మీకు ఇచ్చి మేము వరండాలో పడుకోండి ఇప్పుడే వెళ్ళిపోతాం అవే ఒక్కర్లేదండి నాకు వంద రూపాయలు అప్పు కావాలి కచారా కుచ్చకిచ్చకిచ్చా మీరు మళ్ళీ కంగారు పడుతున్నట్టున్నారు మా వారికి బాధ అనిపించిన ఆ భాష వచ్చేస్తుంది రాముడు తెలుగులోకి వచ్చాయి తెలుగులోకి వచ్చాయి ఆవిడ వంద రూపాయలు అప్పు రా ఇస్తాను తప్పకుండా ఇస్తాను ఆఫ్టర్ ఆల్ వంద రూపాయలే కదా ఆవిడ అడిగితే వందేమిటి యాభై రూపాయలు అయినా సరే ఇస్తాను

మీరు వాచ్లు ఉంగరాలు అమ్ముకోవాల్సిన అవసరం లేదు ఇదిగోండి మీ పర్సు సాయంత్రం నేను కాలేజీ నుంచి వస్తుంటే అదే బస్ లో మీరు ఎక్కారు మీ పర్సు జారి సీట్ లో పడిపోయింది మీరు చూసుకోకుండా దిగిపోయారు ఏమిటో నేను ఎప్పుడు అంతే ఒట్టి తొందర మనిషిని పర్సులో ఉన్న మీ అడ్రస్ చూశాను ప్రేమ పెళ్లి చేయించే ప్రేమ పూజారిగా మీ గురించి చాలా సార్లు పేపర్ చదివి ఉండటం చేత కాస్త చను తీసుకొని ఇల్లు వెతుక్కుంటూ వచ్చాను వస్తానండి ఒక్క నిమిషం కాస్త కాఫీ తాగులుతురు కానీ వద్దండి కాలేజీకి టైం అయింది అన్నట్టు మీరు ఏ కాలేజీలో చోతున్నారు కనుక్కోండి చూద్దాం బాయ్ యా యా జనక జనకన జనక జట్ట జనక జనకన్న జనక చట్ట జనక జనకు న జనక జనాలు పూర్వకం ఉన్నది ఫుల్డే చోట రా సంబరం పట్టలేక సంబంధ నేమో అమ్మ ఏ కాలేజీలో తోట తప్పలేదు కదా ఓ రేపిచ్చి సన్నాసి

ఇది శంకరాభరణం వంద సంవత్సరాల బొమ్మబాయి చూడండి కొందరికి పోస్టర్ అందం ఉంటది పిక్చర్ ఆరోగ్యంగా ఉంటది గానికి పటేల్ గట్ల కాదు పోస్టర్ అందం ఉంటది పిక్చర్ బి ఆరోగ్యంగా ఉంటది గసల్ ఇది వరంగల్ జిల్లాల పొద్దుగాల పొద్దుమికి జొన్నల్ దిని పెరిగిన శరీరంపై ఏదో మా అత్తగారి భూములున్న హెల్పింగ్ ఉంటదని ఇల్లరికం మీద ఈడకొచ్చిన గాముచ్చడికేం గాని రేత్రి సైన్మాకి పోయిన బిడ్డ ఏ సినిమా పటేల్ గారు సంపూర్ణ రామాయణం అందులో రాము లేసం శోభన్ బాబు కట్టింది సీత ఏసం చంద్రకళ కట్టింది హిస్టరీ నడిమగిట్లా గొప్ప టరం తిరిగింది అనుకో రాదు గీంద తెలిసాది మన కైకేయిలే గది మాటింది భయ్యి గంటే దిల్ జలాయించింది అనుకో ఉర్తా పోయింది ఎవ్వరీ మన గుమ్మరతానికి పోయింది పోయి పెన్మిటి పెన్మిటి అన్నది ఏమైంది నీకు ఆ నీకు యాదుందా ఉందా గప్పుడెప్పుడు నాకు రెండు వరాలు ఇస్తానంటివి అవుతానన్నా గిప్పుడు కావాలి గిప్పుడే కావాలి ఆ గిప్పుడే కావాలి అన్నది గైతే తీసుకపోవు అన్నాడు పైలివరం తెలుసా మన రామ్ స్వామి చదవాలి దూసరివరమైంది నా కొడుకు భరతుడు గద్దె మీద ఊరుకోవాలి గంతెయి గదిని ఉమ్మరవేరిగిందా శ్రద మహారాజ్ కమరి పడిన ఇంకో పెండమా నేను పనుకుంటున్నా మన పూరగాడు వస్తుంది కానీ దాని సంగతి నువ్వు సూరి నా ఇలా పడిపోయాడు నీ పెళ్లి గురించిన బెంగతోనే మీ నాన్నగారు మంచం ఎక్కారా సూరి మంచారా ఏది వచ్చేసింది రామరామా అలాంటి సూరి నీకో సంబంధం చూడాలనుకుంటున్నా రా మేము అమ్మా నీకు ఇదో చాలా సార్లు చెప్పాను ఇప్పుడు మళ్ళీ చెప్తున్నాను నేను నాకు నచ్చిన అమ్మాయిని చేసుకుంటాను కానీ మీరు తెచ్చిన అమ్మాయిని చేసుకోండి కాదురా అది కదరా అదంతే